పవిత్ర కార్తీక మాసంలో శివాలయాల్లో పలు వేడుకలను నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా పౌర్ణమిని దృష్టిలో ఉంచుకొని రామలింగేశ్వరపేటలోని శివాలయంలో అమ్మవారికి గాజులతో అలంకరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివార్లను దర్శించుకున్నారు. పట్టణ రామలింగేశ్వరపేటలోని శ్రీ దుర్గా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి గాజులతో అలంకరణ చేశారు. కార్తీక మాస మహోత్సవాల్లో భాగంగా ఈ అలంకరణను నిర్వహించారు. సాయంత్రం స్వామివార్ల ఉత్సవ మూర్తులకు ఊయల సేవ చేశారు. దేవాలయంలో కనువిందుగా జరిగిన కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. పుచ్చ శైలజ భక్త బృందం ఆధ్వర్యంలో దేవస్థానం అర్చకులు రాఘవేంద్ర శివవరప్రసాద్, ఆలయ ఈవో హరిప్రసాద్, మాస్టారు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
దుర్గా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం రామలింగేశ్వర స్వామి పేట నందు ఈ రోజున కార్తీక మాసం సందర్భంగా పౌర్ణానికి జరిగే ప్రతి నెల జరుగు పౌర్ణమి కార్యక్రమంలో ఈరోజు ఉయ్యాల సేవ జరుగుతుంది. ఈ కార్యక్రమం స్థానిక భక్తులు, మన పుచ్చా శైలజ గారి భక్త బృందము, మన వెంకన్న మాస్టర్ గారు, మా అర్చక స్వామి అందరూ పాల్గొని ఉన్నారు. ఈ కార్యక్రమం బహు ఆనందంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ ధన్యవాదాలు. మరియు రేపు పదిహేనవ తారీఖు జరిగే దీపోత్సవంలో కూడా స్థానికంగా అందరూ పాల్గొనవలసిందిగా ప్రార్థించుచున్నాం. మరియు పద్దెనిమిదవ తారీఖు జరుగు కుంకుమ పూజలో కూడా అందరూ పాల్గొన కోరుచున్నాం. ఇరవై ఒకటి జరుగు అన్నాభిషేకంలో కూడా భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా అందరూ గమనించవలసింది ఏంటంటే క్యూ పద్ధతిని పాటించి ఒకరి తర్వాత ఒకళ్ళు స్వామివారిని దర్శించుకోవాల్సింది. రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్న సంఘటనలు దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా క్యూ పద్ధతిని పాటించవలసిందిగా భక్తులు.
అత్యంత విశిష్టంగా స్వామివారి ఉయ్యాల సేవ జరిగింది. వే వందలాది భక్తులు వచ్చి చక్కగా అమ్మవారి తీర్థప్రసాదం, అమ్మవారి పసుపు కుంకుమ, గాజులు ప్రసాదం చక్కగా అందరు తీసుకుంటున్నారు. అలానే రేపు పౌర్ణమి ఉదయం పూట తెల్లారుజామున చక్కగా అభిషేక సోమవారి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాలు జరుగుతాయి. తీర్థప్రసాదం తీసుకున్న ప్రార్థన. సాయంకాలం జ్వాలాతోరణం స్వామివారికి చాలా విశేషంగా జరుగుతుంది. భక్తులందరూ చక్కగా నిదానంగా వచ్చి స్వామి దూరంగా కొంచెం దర్శనం చేసుకోవాలి. తోపులాట జరిగితే చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి దాన్ని మనవి అందరికీ జాగ్రత్తగా క్యూ చక్కగా క్యూగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి.